హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు ఒక స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఎవరికైనా స్వీట్ క్రేవింగ్, స్వీట్ టూత్ ఉన్నప్పుడు 10 మినిట్స్లో ఈ స్వీట్ అనేది అయిపోతుంది. చాలా టేస్టీగా, సింపుల్గా అనేది ఉంటుంది. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఉంటే బ్రెడ్ అండ్ పాలు ఉంటే సరిపోతుంది. సో ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా బ్రెడ్ని టోస్ట్ చేసుకోవడం కోసం మనం ఒక బాండీలో ఆయిల్ are ఘీ ఏదైనా వేసుకోవచ్చండి. కొంచెం కొంచెంగా వేసుకోండి. అప్పుడు బ్రెడ్ టోస్ట్ అనేది ఆయిల్ గీ అనేది ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది. ఒక్కొక్కటి కాల్చుకున్నప్పుడు కొంచెం కొంచెంగా వేసుకోండి. సో గీ బాగా హీట్ అయిన తర్వాత అందులో ఒక బ్రెడ్ స్లైస్ని పెట్టి, నేను ఇక్కడ స్లైసెస్గా కాలుస్తున్నానండి. లేదు అనుకుంటే మీరు చిన్న చిన్న ముక్కలుగా చేసైనా కూడా ఫ్రై చేసుకోవచ్చు. లైక్ బ్రెడ్ హల్వా డబల్ కా మీఠాకి చేసుకుంటాం కదా, చిన్న చిన్న ముక్కలు ఫ్రై చేసి అలా అయినా చేసుకోవచ్చు. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఫ్లిప్ చేసి ఇంకోవైపు ఫ్రై చేసుకోండి. ఒకేసారి గీ ఎక్కువ వేసేసుకుంటే బ్రెడ్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. సో దానివల్ల గీ ఎక్కువ పట్టడం వల్ల టేస్ట్ అనేది కొంచెం మారుతుంది, గీ ఫ్లేవర్ ఎక్కువగా వస్తుంది. ఇష్టం ఉన్న వాళ్ళు గీ ఫ్లేవర్, సో ఎక్కువ గీ అనేది వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మాత్రం ఇలా ఒకదాని తర్వాత ఒకటి టోస్ట్ చేసుకోండి, మంచిగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. అది ఫ్రై అయిపోయిన తర్వాత అరిసెని ఒత్తుతాం కదండి, సో అలా ఒత్తితే ఎక్సెస్ గీ ఏమైనా ఉంటే కూడా వచ్చేస్తుంది. సో గీ ఫ్లేవర్ ఎక్కువ పట్టకుండా, గీ కూడా ఎక్కువ వేస్ట్ అవ్వకుండా తక్కువ గీతో బ్రెడ్ అనేది టోస్ట్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఎన్ని స్లైసెస్ కావాలనుకుంటే అన్ని స్లైసెస్ని ఒకదాని తర్వాత ఒకటి నీట్గా టోస్ట్ చేసేసుకోండి. మరి హైలో పెట్టి టోస్ట్ చేసుకోకండి, మాడిపోతుంది హైలో పెడితే. సో దానివల్ల సిమ్లో పెట్టి టోస్ట్ చేసుకుంటే బ్రెడ్ కలర్ అనేది లైట్ గోల్డ్ కలర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. సో నాకు ఇక్కడ 3 బ్రెడ్ స్లైసెస్గా సరిపోయింది. నెక్స్ట్ ఏం చేశానంటే ఇంకొంచెం లైట్గా గీ వేసుకొని టోస్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ అదే బాండీలో అర లీటర్ నుంచి లీటర్ పాలు అనేవి, థిక్ మిల్క్ అనేది, థిక్ ఫ్యాట్ మిల్క్ అనేది తీసుకోండి. అవి బాగా మరిగి ఒక 1/4 క్వాంటిటీ అనేది తగ్గిపోవాలండి, అది ఇంకిపోవాలి. అప్పుడు కొంచెం థిక్గా తయారవుతాయి అన్నమాట మలై కోసం ఇది. సో మీరు డైరెక్ట్గా ఓన్లీ పాలు పంచదార మాత్రమే వేసుకుంటే లీటర్ పాలు దగ్గర వరకు తీసుకోండి. లేదు మా దగ్గర పాలు తక్కువ ఉన్నాయి అనుకున్న వాళ్ళు మాత్రం ఇది కొంచెం పావు వాట అయిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. సైడ్కి అతుకుపోతూ ఉంటుంది, కింద అడుగంటేస్తూ ఉంటుంది. సో అందుకే మధ్య మధ్యలో తరకలు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి కలుపుతూ ఉండాలి. సో ఇది ముప్పావు వాటకు వచ్చేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నచ్చని వాళ్ళు ఈ ఇలాచీ పౌడర్ని స్కిప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అందులోనే మీ టేస్ట్కి సరిపోయినట్టు షుగర్, నాకు ఇక్కడ మీడియం షుగర్ తింటాం కాబట్టి 5 to 6 table spoons వేసుకుంటే సరిపోయిందండి. నెక్స్ట్ ఇందులోనే ఇప్పుడు థిక్నెస్ అండ్ ఫ్లేవర్ కోసం 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని కలుపుతున్నాను. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేదనుకుంటే మాత్రం కార్న్ఫ్లోర్ అండ్ వెనిలా ఎసెన్స్ కలుపుకోండి, అదైనా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. సో కలుపుకొని ఉండలు లేకుండా మొత్తం ఇందులో మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసిన తర్వాత ఈ కస్టర్డ్ మలాయ్ అనేది ల్యూక్ వామ్లోకి వచ్చిన వెంటనే ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక లేయర్ కస్టర్డ్ అండ్ ఒక బ్రెడ్ స్లైస్ వేసుకోండి. ఇక్కడ మీరు బ్రెడ్ స్లైస్ని తర్వాత ముక్కలు చేసుకున్నా ఓకే, లేదు ఇదే స్టేజ్లో మీరు ముక్క ముక్కలుగా చేసుకుని వేసుకోండి, లైక్ రస్క్ సైజ్లో. దీన్ని రస్కులతో కూడా చేసుకోవచ్చండి. రస్కులతో చేసుకున్న వాళ్ళు డైరెక్ట్ దాన్ని షుగర్ సిరప్ వేసుకోవాలి పైన రస్క్ తడవటానికి అనేది. సో నేను ఇక్కడ మలై వేసుకొని దానిపైన ఆల్మండ్ అండ్ కాజు పౌడర్ని లైట్గా వేసుకున్న తర్వాత మొత్తం మలైని మళ్ళీ స్ప్రెడ్ చేసి అలా లేయర్స్గా వేసుకొని పెట్టుకుంటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది స్వీట్ అనేది, ఒకసారి ట్రై చేయండి ఇలా. అలా మొత్తం అన్ని బ్రెడ్ స్లైసెస్ వేసుకున్న తర్వాత దీన్ని నార్మల్ ఫ్రిడ్జ్లో ఒక half an hour to 1 hour just cool అవ్వటానికేనండి, అంతే. ఇది ఫ్రీజ్ చేస్తే మాత్రం గడ్డలా అయిపోయి టేస్ట్ అంతా మారిపోతుంది. సో ఫ్రీజ్ చేయకండి, జస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రమే నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టండి, సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. I hope మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి and subscribe to my channel. Thanks for watching the video.